N45 news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number 9000005078. Welcome to N45 news. అభివృద్ధి చేయటం బాధ్యతగా భావిస్తాం. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ. విజయనగరం. అభివృద్ధి చేయటం తమ బాధ్యతగా భావిస్తామని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ వారన్నారు. వెదుళ్ల వలస గ్రామంలో సుమారు 3.82 కోట్లతో నిర్మించనున్న విద్యుత్ సబ్స్టేషన్, 8.76 కోట్లతో నిర్మించనున్న గరివిడి గర్భ రోడ్డుకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మంత్రి బొత్స సత్యనారాయణ మాట్లాడుతూ తమది పేదలు, రైతుల పక్షపాత ప్రభుత్వమని స్పష్టం చేశారు. ఈ 4.5 ఏళ్లలో కని విని ఎరగని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశామని చెప్పారు. రైతులు 10 మందికి పెట్టేవారుగా ఉండాలన్నదే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి లక్ష్యమన్నారు. దళారులు, మధ్యవర్తులు లేకుండా అర్హులందరికీ నేరుగా సంక్షేమ ఫలాలను అందిస్తున్నామని చెప్పారు. గతంలో చంద్రబాబు హయాంలో గ్రామంలో ఎవరైనా చనిపోయినప్పుడు మాత్రమే వేరే వారికి పెన్షన్ వచ్చేదని, అది కూడా జన్మభూమి కమిటీలకు లంచం ఇస్తేనే పెన్షన్ మంజూరు అయ్యేదని విమర్శించారు. జనవరి 1 నుంచి పెన్షన్ 3,000కు పెంచి అందిస్తున్నామని తెలిపారు. జడ్పీ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు మాట్లాడుతూ గ్రామంలోని సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపించిన ఘనత మంత్రి బొత్సకే దక్కుతుందన్నారు. ఈ ప్రాంత అవసరాలు, ఆకాంక్షలను తెలుసుకుని వాటిని మంత్రి నెరవేరుస్తున్నారని అన్నారు. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి కష్టసుఖాలు భాగస్వాములు అవుతున్నారని అన్నారు. చేసిన అభివృద్ధిని చూసి ఓటేయమని అడగటం మాకు అలవాటని పేర్కొన్నారు. ఎంపీ బెల్లాన చంద్రశేఖర్ మాట్లాడుతూ నేరుగా మధ్యవర్తులు లేకుండా సంక్షేమ పథకాలు ప్రజలకు అందిస్తున్న ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కిందన్నారు. జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం ద్వారా ఇంటింటికి వైద్యం అందిస్తున్నామని, జలజీవన్ మిషన్ ద్వారా త్రాగునీరు అందిస్తున్నామని చెప్పారు. గత ప్రభుత్వం అభివృద్ధిని విస్మరించిందని విమర్శించారు. అప్పుడు ఇప్పుడు అదే బడ్జెట్ అని, మరి అప్పుడు ఇన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఎందుకు చేయలేకపోయారని ప్రశ్నించారు. 22 ఏ భూములు సాగు చేసుకుంటున్న పేదలను జిరాయితీ పట్టాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో joint collector Mayur Ashok, assistant collector Venkata Trivinag, RDO B Shanthakumari, Transco SE Lakshmanarao, MPP Meesala Vijayalakshmi, MPDO Bhaskarrao, tahsildar Tadi Govinda, vice ఎంపీపీలు గుడివాడ వెంకట శ్రీరాములు నాయుడు, గణపతిరాజు, రామకృష్ణరాజు, సర్పంచ్ గుడివాడ తమ్మినాయుడు, జడ్పీటీసీలు, మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, విద్యుత్ శాఖ అధికారులు, మండల అధికారులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
మనం ఎవరైనా చిన్న సాయం చేస్తే మనం మర్చిపోలేం. వాళ్ళు ఎంత పెద్ద ఎత్తున వచ్చి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు సాయం చేస్తారు, ఇవాళ కార్యక్రమం చేస్తారు. ఇదేదో మా డబ్బులు నుంచి ఇచ్చిన డబ్బులు కాదు, మీరే మీ కష్టపడి కష్టాలు కాదు, మనందరి తాలూకా డబ్బు, మనందరం పన్నులు కాదు కట్టిన డబ్బు కదా. ఇది ఇప్పుడే కాదు, స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కార్యక్రమాలు చేస్తున్నారు. కానీ ఏ ప్రభుత్వాలు చేయలే, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారే ఇవాళ కార్యక్రమం చేస్తున్నారు. మనం చూసాం, మనం ఒక గత నెలలో ఆరోగ్య సురక్ష కార్యక్రమం పెట్టారు. మీ ఊర్లో క్యాంప్ పెట్టారు. ఓ 10 మంది డాక్టర్లు వచ్చి కూర్చున్నారు. ఇంటింటికి వాళ్ళని తిరిగాడు, ఇంటింటికి ఆశా వర్కర్ తిరిగింది. మీ ఇంట్లో ఏ జబ్బు ఉంది, బీపీ ఉందా, షుగర్ ఉందా, ఇంకే దీర్ఘకాలం ఉందా అని చూశారు. చూసి మీకు టోకెన్ ఇచ్చి ఆ డాక్టర్లకు పంపించారు. ఆ డాక్టర్లు వచ్చి మీకు వచ్చి చూసి మీకు మందులు ఇచ్చడమే కాకుండా పెద్ద జబ్బులు ఉంటే మీకు పెద్ద హాస్పిటల్ పంపించి ఆపరేషన్ ఆపరేషను, లేదు ఇంకేదైనా కావాలంటే ఆ కార్యక్రమం చేశారు. ఇందాక పెద్దలు చెప్పారు, ఇవాళ వరకు 5 లక్షల రూపాయలు ఉండేది, ఇప్పుడు వచ్చి 25 లక్షలు. అంటే క్యాన్సర్ వచ్చినా, లేవరు కడుపు లేవరు పాడైపోయినా, అది ట్రాన్స్ఫర్ చేయాలి మార్చాలన్నా, ఎంత పెద్ద ఆపరేషన్ అయినా మీకు ఇవాళ ప్రభుత్వమే మీకు చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారే ఆ బాధ్యత వహిస్తారు. ఇలాంటివి ఎప్పుడు మనం చూడలే. మనకు పుట్టిన మన బిడ్డలు కూడా మన గురించి ఆలోచించేదే. మనం అనుకుంటాం, ఒకసారి ఇంటికి వెళ్ళి ఆలోచించేయండి, మన పుట్టిన పిల్లలు కూడా మా తల్లి ఏమైపోయింది, మా తండ్రి ఏమైపోయాడు, మా అన్న ఏమైపోయాడు అని ఆలోచించేదే. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు చేస్తున్నారు. ఇవాళ దాని గురించి ఈ పేదవాడు ఎలా బతకాలి, ఆ పేదవాడికి ఏ రకంగా వాళ్ళ ఆర్థికంగా అభివృద్ధి చేయాలి, ఆ కుటుంబం గౌరవం ఊర్లో ఏ రకంగా పెంచాలి. ఎప్పుడు నేను రాజశేఖర్ గారు చెప్పేవారు, రైతు కానీ సామాన్యుడు కానీ చేయి వచ్చి చాచేవాడిగా ఉండకూడదు, పెట్టేవాడిగా ఉండాలని చెప్పాడు. ఆ రకంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ కార్యక్రమాలు చేస్తున్నారు.